ఎరా ఎక్కడున్నావు?
ఇక్కడే ఉన్నాను సార్.
ఇక్కడ ఉంటావేట్రా? సుధాకర్ ఇంటికి వెళ్ళలేదా?
అదే వాళ్ళింట్లోనే ఉన్నాను సార్.
ఆహా, ఆవిడుందా? ఓసారి ఫోన్.
సార్ ఒంగోనుంది సార్.
ఆవిడ ఒంగునుంటే ఫోన్ ఏమన్నాకేట్రా? ఇయ్యే.
మేడం మీకు ఫోన్.
హలో.
మీ ఆయన్ని కిడ్నాప్ చేసింది మేమే. ఇప్పుడు మేము పంపించిన మనిషికి నీ దగ్గర క్యాష్ ఎంత ఉంటే అంతా ఇచ్చి పంపించు.
లేదంటే?
రోజా, 3 రోజులుగా నో ఫుడ్, తిండి లేక సచ్చేట్టున్నా. వాడు అడిగిన తెచ్చి పంపించు. వెదవ డబ్బు ఏ వెదవ పని చేసైనా సంపాదించుకోవచ్చు. ప్లీజ్.
హలో రే, పక్కన ఆవిడికి ఫోన్ ఇయ్యి.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి, వేరే ఫోన్లో కూడా మా ఆయనే ఉన్నారు, పట్టుకో. హలో.
ఇదిగో డార్లింగ్, నేను కిడ్నాపర్ని. మన ఇంట్లో గోల్డ్ క్యాష్ ఎంత ఉంటే అంత మొత్తం మూట కట్టేసి మా ఒడిగిచ్చాయి, మీ ఆయన ఇంటికి పంపించేస్తాను.
ఇవ్వకుంటే?
రోజా, 3 డేస్ నుంచి నో ఫుడ్, వీళ్ళు చంపక్కర్లేదే, ఇంకో రోజు ఆగితే నేనే చచ్చిపోయేట్టున్నా. రోజా ప్లీజ్, వెదవ డబ్బు ఏ వెదవ పని చేసైనా సంపాదించేస్తా.
సార్,
ఆ సుధాకర్ గారిని నిజంగానే ఎవరో కిడ్నాప్ చేశారు. ఏం చేద్దాం?
చేస్తే చేసారులే, మన ట్రాక్ మందే. ముందు ఆ డబ్బు ఇచ్చి పంపించమను. మాట్లాడు.
సరే చూడు.
మీకెందుకు బాబు శ్రమ, మీరు కూర్చోండి, రెండు ఫోన్లు నేనే మాట్లాడుకుంటా.
ఓకే.
ఇది అన్యాయం రోజా, నేను చచ్చిపోతానని అప్పుడే కన్ఫర్మ్ చేసుకున్నావా? వేరే మా ఆయన ఏంటి?
అయ్యో లేదండి, మా ఆయన ఇంకో ఫోన్లో సేమ్ కండిషన్లో ఉన్నారు.
ఇది చాలా అన్యాయం రోజా, నేను చచ్చిపోతానని కన్ఫర్మ్ చేసుకున్నావా? అప్పుడే వేరే వాడిని సెట్ చేసేసుకున్నావా?
No, I wanted to know who's my original husband.
ఒసే రోజా, నీ మాటలు వినే కన్నా ఈ కిడ్నాపర్ చేతిలో చావడమే మంచిది. రోజా ప్లీజ్ నన్ను నమ్మవే, నేనే నీ ఒరిజినల్నే.
ఎలా నమ్మటం?
<laughs> గురుగారు సిగ్గుపడుతోంది.
సిగ్గుపడుతుందో కింద పడుతుందో ముందు మన డబ్బు మనకిమ్మనండి.
నీ ఖాళీ మీద అక్కడ చూసుకో, అక్కడ పుట్టుమచ్చ ఉంది కదా.
కరెక్టే, కానీ ఏ కాలు?
అబాబా, కాలు అని చెప్పినోడిని ఏ కాలో చెప్పలేనా? శ్వాస వచ్చి పక్కన పడిపోతుంటే ఏంటి నీ పరాజకాలు? Roja, I am your original.
ఆ తర్వాత నాకంతా తెలుసు, కానీ ఆల్రెడీ ఒకసారి సిగ్గుపడ్డా. పుట్టుమచ్చ ఏ కాలు మీద ఉందో చెప్పండి చాలు.
పుట్టుమచ్చ నాకెప్పుడు చూపించావు? అయినా ఇదే ట్విస్ట్.
నోరు మీరా, రాంగ్ నెంబర్. పుట్టుమచ్చ తెలియకుండా డబ్బు కొట్టేద్దాం అనుకున్నావా రాస్కెల్? ఫోను ఆ కిడ్నాపర్ గడికి బే. వాణ్ణి చంపుకుంటావా నరుక్కుంటావా నీ ఇష్టం, వాడు నా మొగుడు కాడు. మీ పర్సన్ కూడా ముందు ఇక్కడి నుంచి వచ్చేయమని చెప్పు, లేకపోతే పోలీసులకు పట్టిస్తా.
యాండి దేవుడున్నాడండి, మోసం ఓడిపోయిందండి.
రోజా,
వాడు నా పుట్టుమచ్చ చెప్పలేకపోయాడండి. మీరే నా అసలు మొగుడండి.
ఈడెంత దరిద్రుడేట్రా, ఈడు పెళ్ళమే ఈడిని చీకొట్టొద్దనుకుంటా.
మీరేనే ఉంచుకోండి సార్.
ఇంట్లో ఉన్నదంతా మూటకట్టిచ్చేస్తున్నాను, మీరు త్వరగా ఇంటికొచ్చేయండి.
Thank you Roja.
అబే అదేం లేదు, ఒక్కసారిగా జీవితం మీద ఆశ కలిగేసరికి గొంతు మారిపోయింది. వచ్చేటప్పుడు జిలేబీ, మల్లెపూలు ఓ ప్యాకెట్ కూడా తీసుకొస్తానే.
రేయ్, ముందు నిన్ను కుమ్మేసి బయటికి తోసేయండి సార్. దరిద్రుడు.
మీరేనే ఉంచుకోండి సార్.
శ్రీనివాస్ గారు, మీ మిమిక్రీతో మీ కూతురు డబ్బు మీకు వచ్చేసింది.
Thank you.
ఇదిగో 3 లక్షలు. వెంకటేష్, నీ తీసుకో. ఇది నాకు.
గురుగారు అబ్బే లేదండి, మీకే ఎక్కువ మిగిలింది కదా అని.
ఎక్కువ ఇచ్చానా? ఇవి మిగిలిన డబ్బులు కాదండి, మిగిలిన వాళ్ళకి ఇవ్వాలిగా. ముఖ్యంగా షీలాకి నెంబర్ ఇచ్చిందిగా.
ఇష్యూ ఏదైనా టిష్యూ పేపర్లా విడదీసి వివరం చెప్పే ధైర్యం మన నేచర్. లక్ష్యాలేవైనా లౌక్యం చూపిస్తే నీ ముందే నిలబడుతుంది ఈజీగా ఫ్యూచర్.
ఎప్పుడూ డబ్బు తీసుకొచ్చి డొనేట్ చేస్తారు కానీ ఒక రిసిప్ట్ అడగరు, తన పేరు చెప్పరు. Strange personality.
ఇదిగోండి 10,000, 100 తక్కువ నేను వాడుకున్నాను.
Thank you sir.
ఒక్కళ్ళు కనబడి చావరు. ఈ హారతి గళ్ళకత్తుకోవడానికి గాని, ఈ ప్రసాదం రోడ్లో వేసుకోవడానికి గాని ఒక్కళ్ళు ఉండి చావరు కదా. ఈ పేపర్లేమిటి, ఈ పుస్తకాలేమిటి? అసలు ఇది ఏమైనా డైనింగ్ టేబులా, డ్రాయింగ్ రూమా? ఎవరు తీస్తాడు? నౌకర్ని నేనే, యజమాని నేనే. ఆహా, ఏమే ఏ క్లాసు నువ్వు?
ఇంటర్మీడియట్.
ఇంటర్మీడియట్, ఎల్కేజీ యూకేజీ కాదుగా. నా జీతం అంతా చాక్లెట్ రూపంలో నాకి పారేస్తున్నావు. పొద్దున్నే ఏ ఇడ్లీయో పెసరటో తిని చావచ్చు కదా, అద్దుకు చావు హారతి. ఆ చాక్లెట్ తింటే పురుగులు పడతాయిట ఎవరో సినిమా యాక్టర్ చెప్పాడు. ఏది మీ అమ్మగారు గంట కొట్టగానే పూజ అయిపోయిందని కాఫీ తగలెట్టారో తెలీదా? కాఫీ
వచ్చేస్తున్నానండి. తెచ్చే వరకు కూడా ఆగలేదు, అన్నిటికీ కంగారే.
ఈశ్వరా పరమేశ్వరా నాయన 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 నాయన.
నిజంగా గిరీశం గారు చాలా గ్రేట్ నానా. ఈ రోజుల్లో చేయి దాటిపోయిన రూపాయి తిరిగి రావడం ఎంతో కష్టంగా ఉంటుంది. అలాంటిది గిరీశం గారు మనకిచ్చిన మాట ప్రకారం ఇవిగో మన డబ్బులు మనకి ఇప్పించారు.
ఏమిటి డబ్బే? జగన్మోహిని చూసావుటే పెదవది నా కష్టార్జితమే. బాదే ఎక్కడికి పోతుంది? వాడెవడు వాడు?
గిరీశం గారు.
గిరీశం పుణ్యమాని నా డబ్బు, నా లక్ష్మీదేవి నా గడప తొక్కుకుంటూ లోపలికి వచ్చేసింది.
అవునండి, చెట్టంత కొడుకు ఆత్మహత్య చేసుకోబోతుంటే వాణ్ణి ఆపి పువ్వుల్లో పెట్టి మనకు అప్పగించాడు. ఈ రోజు వాడు మోసపోయిన 2 లక్షలు మళ్లీ మన కళ్ళ చూపాడు. ఏ తల్లి కన్నబిడ్డవు ఆ తల్లి కడుపు చల్లగా ఉండాలండి.
లెక్క పెట్టావా? లెక్క పెట్టి తెచ్చావా? నువ్వెందుకు లెక్క పెట్టావురా? నీకు అసలు చిన్నప్పటి నుంచి ఎక్కాలే వచ్చి చావు కదా. ఈ మధ్య ప్రతి కట్టకి 3-4 రోడ్లు నొక్కేస్తున్నారు వెధవలు.
ఈ రోజుల్లో కూడా ఇలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారా? చుట్టుపక్కల ఏం జరుగుతున్నా మనకెందుకులే అనుకునే వాళ్ల మధ్య తోటివాణ్ణి కాపాడటం, వాడికి జరిగిన అన్యాయం పట్ల స్పందించి సాయం చేయడం నిజంగా గ్రేట్. ఆయన పేరేంట్రా?
గిరీశం అక్క.
గిరీశం. భలే ఉంది పేరు.
నాన్న నాన్న, నా స్కూటీకి డబ్బులు ఎలా కలిసి వచ్చాయి చూడు.
అమ్మా, నువ్వు లక్ష్మీదేవే, ఆ లక్ష్మి నీకే, కంగారు పడకు.
ఇస్తారే, ఎందుకు ఇవ్వరు? అడ్డే, ఏం పంచుకుంటున్నారే మాటలు? డబ్బులు కనిపిస్తే చాలు, దానికి పట్టు చీరలు, దీనికి స్కూటీలు. ఎన్ని మార్కులు వచ్చినాయి నీకు?
క్వార్టర్లీగా 100 వచ్చాయి.
నీ బొంద వచ్చాయి, మొత్తం అన్ని సబ్జెక్టుల్లోనూ కలిపి వచ్చాయి. నాకు తెలియదు అనుకుంటున్నావా మరి ప్రతిభా పాఠవాలు? డబ్బులు కనబడితే చాలు స్కూటీలు మ్యాటీలు. ధర్మస్కా నాకయ్యది. గిరీశం గారు ఎక్కడైనా కనపడితే ఒక్కసారి మన ఇంటికి భోజనానికి రమ్మని పిలవరా.
అలాగే నాన్న.
ఏమిటి అలా చూస్తున్నావు?
మీలోనూ మంచి మనసుందండోయ్. మీరొకళ్ళని మెచ్చుకోవడం, వాళ్ళని మన ఇంటికి పిలిచి భోజనం పెట్టడం,
నీ వీపు బాగా చిక్క కొట్టడం, కాఫీ బాగుందనని చెప్పి రెచ్చిపోబాక. ఆహా, వెళ్ళి తగలడు.
నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను డాడీ. బాయ్ రా.
నేను ఆఫీస్కి వెళ్ళాలి కదే.
బాయ్ అక్క.
ప్యాంటు చొక్కా ఉన్నాయి కదా మరి.
అన్నీ రెడీగానే ఉన్నాయండి.
టిఫిను ముందు ఈ లక్ష్మీదేవిని బీరువాలో పెట్టాలి.
టిఫిన్ కూడా రెడీగానే ఉంది.
అలా తీసుకురా.
ఫోన్ బాగాలేకపోతే పడేసి కొత్తది కొనుక్కుంటారు, కానీ ఏడుస్తూ కూర్చుంటారా? Hey, what happen?
12ంటికి మా హస్బెండ్ వస్తా అన్నారు.
అంటే well, today lunch with hubby అనమాట.
చాలా భయంగా ఉంది.
లవర్స్ తో లంచ్ అంటేనే కామన్ అయిపోయిన రోజులు ఇవి.
గౌరీ, ఓ విషయం చెప్తావా? పెళ్ళైన ఆడపిల్ల కడుపొస్తే
పండంటి బిడ్డకి తల్లవుతుంది.
పెళ్లి కాని పిల్ల కడుపొస్తే
మంచి డాక్టర్ చేతిలో అబార్షన్ అవుతుంది.
మరి అత్తగారికి ఇష్టం లేని ఫీమేల్ పిండంతో కడుపొస్తే
బలవంతపు అబార్షన్ అవుతుంది.
ఏమి పెళ్లినాటికి ఇస్తానని కట్నం డబ్బులు మీ బాబు ఇవ్వలేదు గాని 5వ నెల కడుపు మాత్రం వచ్చింది. ఏరా, రిపోర్ట్లో ఏమని రాసుంది?
రిపోర్ట్లో ఏ విషయమూ రాయరమ్మా, మనమే ఇల్లీగల్ గా మేనేజ్ చేసి అన్ని తెలుసుకోవాలి.
నర్సుకు 2000 ఇచ్చి కనుక్కున్నా,
ఏం చెప్పారు మావయ్య గారు?
ఆడపిల్లంట.
ఒరే శివ, ఈ కడుపు మనకొద్దు, తీయించే. ఈ కడుపే కాదు, దీనికి మగపిల్లాడు పుట్టేంత వరకు ఎన్ని కడుపులైనా తీయించే. దీనికి మగపిల్లాడు పుట్టకపోతే నీకు మరో పెళ్లి చేస్తాన్రా.
ఈ రోజే అబార్షన్ చేయిస్తా.
అత్తయ్య!
ఏమే, పుట్టే పిల్లకి కట్నం ఎక్కడి నుండి తేవాలి? ఈ ఇంట్లో ఆడపిల్ల పుట్టడానికి నేను ఒప్పుకోను.
వద్దత్తయ్యా, ఆడపిల్లని కడుపులోనే చంపడం మహాపాపం.
ఏమే నోరులేస్తుంది? నీ మాట విని బిడ్డను కన్నిస్తే నన్ను నా కూతుర్ని కిరసనాలు పోసి తగలబెట్టవు.
నాకంత అదృష్టం కూడానా?
12 గంటలకే మీ ఆఫీస్కి వస్తా, అట్నుంచి అంటే డైరెక్ట్ గా హాస్పిటల్కి.
నో, నేను ఈ బిడ్డను కంటాను.
ఇదే నీ ఆఖరి మాట అయితే నా ఆఖరి మాట కూడా విను. నువ్వు ఈ అబార్షన్ ఒప్పుకుంటే ఒక హత్య జరుగుతుంది, లేకపోతే వంట చేసేటప్పుడు సిలిండర్ పేలి 2 హత్యలు జరుగుతాయి.
శివ మళ్ళీ పెళ్లి చేసుకుంటాడు,
మళ్ళీ కట్నం వస్తుంది.
ఆలోచించుకో, లేకపోతే రాత్రికే సిలిండర్ పేలుతుంది.
చాలా భయంగా ఉంది.
విమెన్స్ వెల్ఫేర్ వర్క్షాప్ అని ఒక గొప్ప సంస్థ ఉంది, మన మధురవాణి గారిదే. స్త్రీలకు ఏ అన్యాయం జరిగినా నేనున్నానంటూ ముందుకొస్తుంది. ఉండు, నా దగ్గర నెంబర్ ఉండాలి, ట్రై చేస్తా.
మేడం లేరండి, బయటకెళ్లారు, సాయంత్రం వస్తారు. దయచేసి రేపు ఫోన్ చేసి రండి. ధన్యవాదములు. PA to Madhuravani. నమస్తే.